అధ్యక్ష వాస్తవంగా నేను నేను అనుకున్నాను అధ్యక్ష లైబ్రరీలో అవసరమా వాస్తవంగా చెప్తున్నాను ఎందుకంటే పాదయాత్ర ముందర స్మార్ట్ ఫోన్ వచ్చేసింది ఫోన్ అందరి జోగుల్లో ఉంది ఇన్ఫర్మేషన్ రియల్ టైమ్ యాక్సెస్ వచ్చింది లైబ్రరీలో అవసరం అనుకున్నాడు నేను కానీ ఎప్పుడైతే నేను పాదయాత్ర చేశానో గ్రామం గ్రామం తిరిగినప్పుడు ప్రజల్ని కలిసినప్పుడు గ్రంథాలయాలు ఎంత అవసరం ఉందనేది అక్కడ ఆ రోజు నేను నేర్చుకున్నాను అంటే కేవలం ఏదో ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ కాదు దానిపైన చర్చించేదానికి డిస్కస్ చేసేదానికి ఒక వేదిక కూడా ఇది ఉంటుంది అని ఆ రోజు నేను తెలుసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా నేను ఏం చెప్పానంటే అధికారులతో అంటే కొంచెం నాకు మనందరూ తెలిసిన విషయమే అఫిషియల్స్ లో కొంచెం కొరత ఉంది సో మంచి అఫీసల్ తీసుకొచ్చి కొంచెం సమయం పట్టింది కానీ ఇప్పుడు ఏం నేను మంచి గ్రామ స్థాయిలో ఉన్న గ్రంథాలకి ఎలాంటి పుస్తకాలు ఉండాలి నియోజకవర్గ స్థాయి గ్రంథాలయం ఎలా ఉండాలి డిస్ట్రిక్ట్ గ్రంథాలయాలు ఎలా ఉండాలి రీజనల్ ఉండాలి సెంట్రల్ లైబ్రరీ ఎలా ఉండాలి దానిపైన చాలా సీరియస్ గా హోంవర్క్ చేస్తున్నా అధ్యక్ష అంటే పుస్తకాలు కూడా స్టాండర్డైజ్ చేసి ఒకవేళ పుస్తకం తీసుకోవాలి నేను ఒక విద్యార్థి చదువుకోవాలి టెక్నాలజీ ఎలాంటి యాప్ ద్వారా పుస్తకం కావాలంటే పుస్తకం ఎట్లా చాలా డీటెయిల్డ్ గా హోంవర్క్ చేస్తున్నాం అధ్యక్ష అది కూడా ప్లాన్ లో పెడు రాజమండ్రి మీరు అదైతే గ్రంథాలయం చేస్తా చాలా సీరియస్ గా వచ్చే సంవత్సరంలోనే ఈ గ్రంథాల మోడర్నైజేషన్ ప్రాజెక్ట్ కూడా చేపడతాను గౌరవ సభ్యులు తెలుపుకుని నేను